నా ప్రియమైన భక్తులారా, ప్రభువు మాటలను స్తుతించండి. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు నవంబర్ ఇరవై ఐదవ రోజు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల పదకొండవ నెల. మీరు జార్ఖండ్ రాష్ట్రంలోని పలము జిల్లాలోని ముర్సాము గ్రామంలోని పెద్ద చెరువు వద్ద ఉన్నారా? ఆయన తన మాటలలో ఒకదానిపై ఇలా మాట్లాడారు. అపొస్తలుల కార్యములు మూడు, వచనం ఇరవై ఆరు, ఇలా అన్నాడు, దేవుడు తన సేవకుడిని లేపి, మీలో ప్రతి ఒక్కరినీ మీ చెడు మార్గాల నుండి మళ్లించి, మిమ్మల్ని ఆశీర్వదించడానికి మొదట మీ దగ్గరకు పంపాడు. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మరియు నా యూట్యూబ్ ఛానెల్లోని స్టిక్ బటన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.